ఇవాల్టి నుంచి జూన్ ఒకటి వరకు కన్యాకుమారిలో పర్యటిస్తారు ప్రధాని మోదీ. అక్కడ రాక్ మెమోరియల్లో ధ్యానం చేస్తారు.
లోక్సభ ఎన్నికల ప్రచారం నేటితో ముగిసిన తర్వాత స్వామి వివేకానందకు నివాళులు అర్పించేందుకు ఇక్కడ నిర్మించిన స్మారక రాక్ మెమోరియల్పై ప్రధాని మోదీ దృష్టి సారిస్తారని భారతీయ జనతా పార్టీ నాయకులు తెలిపారు. ఈ రోజు సాయంత్రం నుంచి జూన్ ఒకటి సాయంత్రం వరకు ఆయన ధ్యాన మండపంలో ధ్యానం చేయనున్నారు. ప్రధాని మోదీ పర్యటన నేపథ్యంలో భద్రతను పెంచారు. Tirunelveli range inspector general of police Pravesh Kumar, police superintendent ఈ సుందరవదనంతో కలిసి కన్యాకుమారిలోని rock memorial, boat jetty, helipad, state guest హౌస్లను పరిశీలించారు. ప్రధాని భద్రత కోసం నియమించిన బృందం ఇప్పటికే వేదిక వద్దకు చేరుకుంది. హెలీప్యాడ్పై హెలికాప్టర్ను ల్యాండింగ్ చేసే పరీక్ష కూడా జరిగింది. అంతర్జాతీయ పర్యాటక కేంద్రమైన కన్యాకుమారి పరిసర ప్రాంతాల్లో రెండు వేల మంది పోలీసులను మోహరిస్తారు. ప్రధాని మోడీ షెడ్యూల్ ప్రకారం ఆయన ఆధ్యాత్మిక బస కోసం ఈ మధ్యాహ్నం కన్యాకుమారి చేరుకుంటారు. అనంతరం ఆయన స్మారకం వద్దకు వెళ్లనున్నారు. దేశంలో ఏడవ చివరి దశ లోక్సభ ఎన్నికలకు ఓటింగ్ జరగనున్న జూన్ ఒకటిన మధ్యాహ్నం మూడు గంటల వరకు ఆయన వివేకానంద రాక్ మెమోరియల్లో ఉండగలరు.